కాగజ్ ఘట్ గ్రామ ప్రజలకు నా యొక్క నమస్కారం. నేను మొహమ్మద్ అతీక్, కాగజ్ ఘట్ గ్రామం కాగజ్ ఘట్. నాకు కాంగ్రెస్ పార్టీ బల బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయు చేయుచున్నాను. కాబట్టి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీదే ఉన్నది కాబట్టి నేను ఊరిలో సంక్షేమ పథకాలు బలంగా ప్రజలకు అందించేలా చేస్తాను. మొన్నటిదాకా మనకు వేరే పార్టీ అధికారంలో ఉండే, ఇప్పుడు అదృష్టవశాత్తు మనకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. కావున మన ఎమ్మెల్యే గారు కూడా కాంగ్రెస్ పార్టీ మల్రెడ్డి రంగారెడ్డి గారు ఆశీర్వాదం మనకు ఉంటుంది. కాబట్టి నేను జ ప్రజలకు ఒకటే విన్నవించుకుంటున్నా, ప్ర ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాలలో ముఖ్యమైనదిగా మన ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించింది మొన్న నిన్నగాక మొన్ననే ఒక ఎనిమిది ఇళ్ళు ఇవ్వడం జరిగింది. మేము ప్రజల్లో చాలామంది ఇంకా ఉన్నారు. అయితే ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళితే ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చారు, ఒక నలభై యాభై ఇండ్లు ఇంకా మీ ఊరికి పేద ప్రజలు చాలామంది ఉన్నారు, నలభై యాభై నలభై యాభై ఇండ్లు మీకు ఇస్తానని హామీ ఇచ్చారు. వాళ్ళ ఆశీస్సు ఆశీస్సులతో నేను ప్రజలలోకి వెళ్ వెళుతున్నాను. అదే ఇందిరమ్మ ఇండ్లు ప్రతి అర్హు అర్హులకు ఇందిరమ్మ ఇల్లు వచ్చిందాకా పోరాడతాను. ఎమ్మెల్యే సాబ్ మనకు హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారని నమ్ముతున్నాను. ఇంకో విధంగా గ్రామపంచాయతీ భవనం భవనము కొ పాతగా పాతగా ఉన్నది విలేజ్లో. ఇక కొత్త గ్రామపంచాయతీ భవనం కూడా కట్టిస్తాను. ఎమ్మెల్యే సాబ్ ద్వారా చెప్పి చెప్పి గ్రామపంచాయతీ కూడా కట్టించేలా చూస్తాను. ఇంకోటి గ్రామంలో సౌకర్యాలకు సంబంధించింది సీసీ రోడ్లు, అండర్ డ్రైన్లు, అన్ని సమస్య సమస్యలు సమస్యలు ఏ సమస్యలైనా పోరాడి సాధించి కట్టిస్తానని విన్నవించుకుంటున్నాను. అదేవిధంగా నాకు కేటాయించిన గుర్తు బ్యాట్ గుర్తు. ఈ బ్యాట్ గుర్తుకు బలంగా ఓటు వేసి నన్ను గెలిపించగలరని శిరసా వహిస్తూ పాదా పాదాభివందనం చేస్తున్నాను.